రైట్, జహీరాబాద్లో revanth reddy మీటింగ్ ఏర్పాటు చేసిండు, సభ ఏర్పాటు చేసిండు. కొన్ని కాలేజీల శంకుస్థాపన అన్నారు, కొన్ని కాలేజీల ఓపెనింగ్ అన్నారు, బసవేశ్వర విగ్రహం ఓపెనింగ్ అని చెప్పిండ్రు, చాలా అంశాల గురించి పోయిండ్రు revanth reddy అని చెప్పేసి. కానీ ఆడ కూడా సందర్భం ఏదైనప్పటికి కూడా, సమస్య ఏదైనప్పటికి కూడా, ఆయన సొంతగా కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పటికి కూడా కేసీఆర్ పేరు తెలవంది, కేసీఆర్ మాట తీయంది, కేసీఆర్ ముచ్చటెత్తంది ఆయన సభ పులిస్తా పెట్టడు, ఆయన సమావేశము కంప్లీట్ చెయ్యడు. మరి సందర్భానుసారంగా మాట్లాడడం ప్రిపేర్ అవుతారా లేరా తెలియదు. సందర్భానికి అనుగుణంగా వాళ్ళకి రాసిచ్చటి స్క్రిప్టు రాసిస్తారా రాసియరా తెలియదు. ఏదైనా సందర్భం ఏదైనా కేసీఆర్ను మధ్యలోకి లాగాలి. కేసీఆర్ లేకున్నా కూడా కేసీఆర్ ప్రస్తావన తీసుకొచ్చి అక్కడ కూర్చున్న జనాల మైండ్లల్లా కేసీఆర్ పాలన ఎట్లుండే, revanth reddy పాలన ఎట్లుండే అనేది ఒక ఆలోచన తీసుకొచ్చి పెట్టాలి. కేసీఆర్ పాలనకు revanth reddy పాలనకు కంపారిజన్ ఎట్లుంది అనేది revanth reddy జనాల మైండ్లలో తీసుకొచ్చి పెట్టాలి. ఇలా బసవ బసవేశ్వర విగ్రహం ఓపెనింగ్ కానీ పోయినవు, సరే అది మీరు ఓపెన్ మీరు పెట్టింది లేదు, మీరు పైసలు ఖర్చు పెట్టింది లేదు, ఏమి లేదు, రిబ్బన్ కట్టింగ్ కోసం పోయినవు, ముఖ్యమంత్రిగా పోయిన వాళ్ళే. ఏంది సామాజిక మొన్న బసవ జయంతి రోజు కూడా అవే పిచ్చి కూతలు మాట్లాడిరు అని చెప్పేసి యావత్తు తెలంగాణ దునియా మొత్తం అనుకుంటా ఉన్నది. బసవ జయంతి రోజు ఆయన సామాజిక న్యాయం కోసము, సమసమాజ న్యాయం కోసం పోరాటం చేసిండ్రు. ఆయన మాట్లాడిన కొన్ని మాటలు కానీ, ఆయన పోరాట పటిమ కానీ అక్కడ పదో తరగతి పిల్లగాళ్ళకు కొన్ని ముచ్చట్లు చెప్తే వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంపిన వాళ్ళు అవుతారు, వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపిన వాళ్ళు అవుతారు. ఒక ఇన్స్పిరేషన్గా బసవేశ్వరుని ఎట్లా తీసుకొని ముందడికి పోవాలనే ఆలోచన చేసినట్లు అవుతారంటే ఆడేం మాట్లాడిండ్రు revanth reddy, ఏదో స్ట్రెచ్చరు లేకపోతే ఏదో ఏదో ఫామ్ హౌస్లోనే కేసీఆర్ అటే పోతారు అట్లా ఇట్లా అని చెప్పేసి చాలా ముచ్చట్లు మాట్లాడారు. ఇవి మాట్లాడిన తర్వాత మళ్ళా బసవ జయంతి కంటే ముందుగానే రిజల్ట్ వచ్చినాయి, రిజల్ట్ తర్వాత బసవ జయంతి వచ్చింది. తర్వాత ఈ అంశాలు ఇట్లా పోంగా పోంగా అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయింది, దివాలా తీసింది. ఉద్యోగుల గురించి ఆర్టీసీ బస్సోళ్ళు, ఆర్టీసీ బస్సుల గురించి వాళ్ళ కార్మికులు ధర్నా చేసుడు, లేకపోతే ఈ తెలంగాణ జేఏసీకి సంబంధించి టీజీఈ జేఏసీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళు ధర్నా చేస్తామని చెప్పుడు. ఈ అంశాలన్నీ చెప్పిన తర్వాత నన్ను కోసినా రూపాయి లేదు, నన్ను ఏం చేసినా రూపాయి లేదు, మొత్తం ఆగమైతుంది కథ, నన్ను రూపాయి అప్పు పుట్టనిస్తలేరు అట్లా ఇట్లా మాట్లాడిరు. మరి ఇప్పుడన్నా ఏమన్నా తేడా ఉంటుంది ఆయన మాట్లాడే దాంట్లో? ఫస్ట్ కొద్దిగాల స్పీచ్ కొద్దిగంత ముందుగాల మంచిగానే కొనసాగింది ఆయనది. అరే ఇప్పుడేమన్నా మంచి మాటలు చెప్తా ఉన్నారేమో ఈనే మోపుకు కథ మొదలు పెట్టిండుగా revanth reddy సార్. అసెంబ్లీకి రా కేసీఆర్, పాలన ఎట్లా చేయాలనో చెప్పు కేసీఆర్. అసెంబ్లీ నువ్వు పాలన revanth reddy revanth reddy ఏం చెప్పిండ్రు అసెంబ్లీ ఎన్నికలలో తిరిగినా బీజేపీ వాళ్ళు ఏం చెప్పిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, కేసీఆర్కు పాలన చేయట్లేదు, రాష్ట్రాన్ని ఆగం చేసిండు, రాష్ట్రాన్ని అప్పులకు కుప్ప చేసిండు, ఆ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని వెనకకు తీసుకొని పోయిండు, రెండు దశాబ్దాలు వెనకకు తీసుకుపోయిండు, మూడు మూడు దశాబ్దాలు వెనకకు తీసుకుపోయిండు అని మాట్లాడుతుంది. ఇవాళ మళ్ళీ కేసీఆర్ వచ్చి నీకు పాలన ఎట్లా చేయాలనో చెప్పాలనా?
నీకు కేసీఆరే చెప్పాలనా పాలన ఎట్లా చేయాలి ఏం కథ అని? నీ వ్యతిరేకత ఏంది అనేది ప్రజల నుంచి ఇంతగానో వినబడతా ఉన్నది. ప్రజలకు ఏమి ఇచ్చినావు నువ్వు? ఆరు గ్యారంటీలు ఇచ్చినావు, ఎట్లా ముంగడికి పోయినావు? ఆ ఎట్లా ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ అన్న అమలు చేస్తున్నావా? జనాల నుంచి తీవ్ర వ్యతిరేకత ఏర్పడతా ఉన్నది. ఈ వ్యతిరేకతను పక్కకు పెట్టుకొని ఎట్లా ముంగడికి పోవాలి జనాలు చెప్తలేరా? లేకపోతే అనుబంధ సంస్థల మీడియా ఛానళ్ళల్లో మీకు ఎప్పుడు డబ్బా కొట్టుకునే వార్తలే ప్రసారం అవుతున్నాయి, ఇంకా వేరే వేరే ఛానళ్ళలో చెప్తలేరా? కేసీఆర్ చెప్పాలనా? కేసీఆర్ పాలననే మంచిగా లేదని మొత్తుకుంటువి, ఇలా కేసీఆర్ నీకు పరిపాలన విధానం చెప్తే నువ్వు ఎట్లా ఫాలో అవుతావు చెప్పాలి కదా. ఏడవైనా ఏడవైనా ఇదే ముచ్చట, ఏడవైనా ఇదే కొట్లాట, ఇదే తండ్లాట తప్ప ఇంకా ఒక్కటి ఏమీ లేదు, వేరే ధ్యాస లేదు. కేసీఆర్ ముచ్చట తీయాలి, కేసీఆర్ కుటుంబం ముచ్చట తీయాలి, ఆగం చేయాలి, అంతకు మించి ఏమీ లేదు అక్కడ. రైట్? కేసీఆర్ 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 పేరు తలవంది. నిజంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, ఏం మాట్లాడతారో ఇందాము చూద్దామని చెప్పేసి కూర్చుంటారు జనాలడ. కథం ఎప్పటి ఎప్పటి చిప్ప ఎనుగులేసినట్టు ఎప్పటి లెక్కనే మళ్ళా కేసీఆర్ ముచ్చట తీసుకొచ్చే వరకు జనాలకు విసుగత్తది, జనాలకు అంతా అక్కడ కూసోబుద్ధి కాదు, నీ మాట వినబుద్ధి కాదు, అట్లయితుంది కథ. సభ నుంచి వెళ్ళిపోయినరు. ఎక్కడి నుంచి? ఆ సభ ఏదైతే ఉన్నదో ఆ సభ నుంచి టక్కా టక్కా వెళ్ళిపోయినరు, లేచి వెళ్ళిపోయినరు. అక్కడ నిల్చొని కూడా నిల్చోలే పది నిమిషాలు, ఆయన మాట్లాడుతుండగానే వెళ్ళిపోయినరు అక్కడి నుంచి, అయిపోయింది ఇక.
నాయకత్వంలో వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు మన వాళ్ళని గెలిపించుకోవడానికి నా సాయ శక్తుల కష్టపడతా, నా రక్తాన్ని చెమటగా మార్చి మీకోసం పనిచేస్తా. రోజులో ఇరవై నాలుగు గంటలు కార్యకర్తలను కాపాడుకొని ప్రజా ప్రతినిధులుగా గెలిపించుకునే బాధ్యత నాది. అదే సందర్భంలో నమ్మకంతో విశ్వాసంతో ఓటేసిన ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, పారదర్శకమైన పరిపాలన అందించాలి. చేయాలి అంటే ప్రతిపక్షాలతో సహా తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి మొహమాటం చెయ్యండి. మీరు అధికారం ఉంటేనే వస్తాను, లేకపోతే నేను పోయి ఫామ్ హౌస్లో పడుకుంటానంటే ప్రజలే ఆలోచించి విచక్షణతో ప్రజలే నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ మేము పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎమ్మెల్సీగా ఉన్నా, ఇరవై ఏళ్ళ నుంచి నేను జడ్పీటీసీగా పనిచేసిన, ఎమ్మెల్సీగా పనిచేసిన, రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఒకసారి ఎంపీగా పనిచేసిన. ఈ ఇరవై ఏళ్ళ ఎన్నడూ నేను అధికారంలో లేను, కానీ ఏ ఒక్క ఊరు సెల్లు తీసుకోలేదు. ప్రతిపక్షంలో ముప్పై రెండు లక్షల మంది ఓట్లేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యతతోనే ఇవాళ జహీరాబాద్కు వచ్చిన జహీరాబాద్ ప్రజలకు ఆగిపోయిన పనులను ప్రపంచంలోనే ఒక్క గొప్ప రాష్ట్రంగా హైదరాబాద్ నగరాన్ని టోక్యో, న్యూయార్క్ లాంటి నగరాలతో పోటీ పడే విధంగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఈ రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, మూసీ నది కావచ్చు.
ఇనబుద్ధి కాక, మాటలు ఇనబుద్ధి కాక మళ్ళీ అలవాటు అయిన తీర్లా ఇది బీఆర్ఎస్లో ఎడిటింగ్ చేసిండ్రు, బీఆర్ఎస్లో ఎడిటింగ్ చేసి అది చేసిండ్రు అని చెప్పేసి మొత్తం మీద ఈ అంశం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం.